తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని.
మెగా వార్తల్లో మీరు మిస్ అవుతున్న మినీ డీటెయిల్స్ మీకోసం.
నమస్తే, welcome to 4 Sides TV exclusive drive. నేను మీ సంపత్ కుమార్. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై కేసు నమోదు. బీజేపీ ఎంపీల ఫిర్యాదు మేరకు FIR. Parliament స్ట్రీట్ పోలీసులకు ఎంపీల ఫిర్యాదు. హత్యాయత్నం సహా పలు సెక్షన్ల కింద కేసు. అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ప్రతిపక్ష ఎంపీల ఆందోళన. కాంగ్రెస్కు వ్యతిరేకంగా అధికార పక్ష ఎంపీల నిరసన. ఇరు వర్గాల పోటాపోటీ నిరసనలతో ఉద్రిక్తత. తీవ్రంగా గాయపడ్డ ఇద్దరు బీజేపీ ఎంపీలు రాహుల్ నెట్టడం వల్లే గాయపడ్డారని ఫిర్యాదు. అసలు పార్లమెంట్లో అమిత్ షా ఏం వ్యాఖ్యలు చేశారు? దాని కారణంగా కాంగ్రెస్ నేతలు ఎందుకు నిరసన చేపట్టాల్సి వచ్చింది? ఈ నిరసన చేపట్టేటువంటి సమయంలో rahul gandhi బీజేపీ నేతలను ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది? తద్వారా ఆ యొక్క నేతలకు ఎందుకు గాయాలయ్యాయి? దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనం ఈ డ్రైవ్లో తెలుసుకుందాం. parliament ప్రాంగణంలో గురువారం ఉదయం చోటు చేసుకున్న ఘటనలో కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై కేసు నమోదైంది.
नहीं नहीं नहीं, देखिए, मैं पता नहीं
బీజేపీ ఎంపీలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయనపై FIR నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. తమ పార్టీకి చెందిన ఇద్దరు ఎంపీలకి గాయాలు కావడానికి రాహుల్ గాంధీయే బాధ్యుడని ఆరోపిస్తూ బీజేపీ ఎంపీలు హేమంత్ జోషి, అనురాగ్ ఠాకూర్, బాన్సురి స్వరాజ్ పార్లమెంట్ స్ట్రీట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. హత్యాయత్నం సహా పలు సెక్షన్ల కింద రాహుల్పై కేసు నమోదు చేయాలని కోరారు.
आपके कैमरा में होगा, ये parliament की एंट्रेंस है, इसमें मैं अंदर जाने की कोशिश कर रहा था तो बीजेपी के एमपी जो थे वो मुझे ऐसे रोकने की कोशिश कर रहे थे, धकेल रहे थे और मुझे धमका रहे थे, तो वो हुआ है।
नहीं, देखिए, हाँ, किया है, मगर ठीक है, कोई मतलब धक्का मुक्की से हमें कुछ होता नहीं है। मगर ये एंट्रेंस है parliament हाउस की और हमारा अधिकार है अंदर जाने का, और बीजेपी के जो मेंबर्स हैं वो हमें अंदर जाने से रोक। नहीं, देखिए, मैं पता नहीं आपके, शांत हो जाए, आपके कैमरा में होगा।
parliament ప్రాంగణంలో గురువారం ఉదయం తీవ్ర గందరగోళ వాతావరణం నెలకొంది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ప్రతిపక్ష ఎంపీలు ఆందోళన చేపట్టారు. మరోవైపు అంబేద్కర్ను కాంగ్రెస్ అవమానించిందని ఆరోపిస్తూ అధికార పక్షానికి చెందిన ఎంపీలు సైతం నిరసనలకు దిగారు. ఇరు వర్గాల పోటాపోటీ నిరసనలతో parliament ప్రాంగణంలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో చోటు చేసుకున్న ఘర్షణ పూరిత వాతావరణంలో బీజేపీకి చెందిన ఇద్దరు ఎంపీలు తీవ్రంగా గాయపడ్డారు. రాహుల్ నెట్టడం వల్లే వారు గాయపడ్డారని, ఆయనపై కేసు నమోదు చేయాలని బీజేపీ ఫిర్యాదు చేసింది.
आंबेडकर, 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 इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता। मान्यवर, आंबेडकर जी को देश की पहली कैबिनेट से इस्तीफा क्यों दे दिया? आंबेडकर जी ने कई बार कहा कि अनुसूचित जातियों और जनजातियों से हुए व्यवहार से मैं असंतुष्ट हूं, सरकार की विदेश नीति से मैं असहमत हूं और आर्टिकल 370 से मैं असहमत हूं। इसलिए वो छोड़ना चाहते थे। उनको आश्वासन दिया गया, आश्वासन पूरा नहीं हुआ, उन्होंने इग्नोरेंस के चलते इस्तीफा दे दिया। और एक श्री BC Roy ने पत्र लिखा कि आंबेडकर और राजाजी जैसे दो महानुभाव मंत्रिमंडल छोड़ेंगे तो क्या होगा? तो नेहरू जी ने उनको जवाब में लिखा है, राजाजी के जाने से तो थोड़ा बहुत नुकसान होगा, आंबेडकर के जाने से मंत्रिमंडल कमजोर नहीं होता है। मान्यवर, ये विचार जो खड़गे जी कह रहे हैं ना, क्या आपत्ति है, जिसका विरोध करते हो उसका वोट के लिए नाम देना है कितना उचित है? क्योंकि अब आंबेडकर जी को मानने वाले पर्याप्त संख्या में आ गए हैं, इसलिए आप आंबेडकर आंबेडकर कर रहे हो। अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर, इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक।
అయితే ఈ విషయంలో కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఘటనలో గాయపడ్డది ఎవరైనా వారికి సానుభూతి తెలపాల్సిందే, ఘటనకు బాధ్యులు ఎవరనేది కూడా నిర్ధారణ కావాల్సిందే. కానీ ఆ రెండింటికి ముందు దేశ అత్యున్నత చట్టసభలు ఎన్నికైన సభ్యులు ప్రవర్తించిన తీరును ఏమని అర్థం చేసుకోవాలి? వాస్తవానికి ఎంపీలంతా రాజకీయ పార్టీల వారిగా విడిపోయి నిరసన కార్యక్రమాలు చేపట్టి గందరగోళ పరిస్థితి సృష్టించారు. నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించి ఉంటే అక్కడ గందరగోళం నెలకొనేదా? దేశ అత్యున్నత చట్టసభలకు ఎన్నికై చట్టాలు చేయాల్సిన సభ్యులే ఆ విధంగా వ్యవహరిస్తే ఇక వారిని దేశవ్యాప్తంగా ఆయా పార్టీలకు చెందిన కార్యకర్తలు ఎవరికి తోచినట్లు వారు అర్థం చేసుకోరా? అసలు లోక్సభ సభ్యులంతా దేశ ప్రజలకు ఎలాంటి సందేశం పంపించాలన్నట్లు అర్థం కాని పరిస్థితి. 140 కోట్లకు పైగా జనాభా కలిసిన దేశానికి, అది కూడా భిన్న సంస్కృతులు భిన్న భాషలు మాట్లాడే ప్రజలున్న దేశానికి చట్టాలు చేసే అత్యున్నత గౌరవం పొందే సభ్యులు ప్రవర్తించాల్సిన విధానం మంచిదేనా వారే ఆలోచించుకోవాలి. అప్పుడప్పుడు మనం కొన్ని వార్తలు చూస్తుంటాం. బయటి దేశాల్లోని పార్లమెంటులో సభ్యులు భౌతిక దాడులకు దిగారని వార్తలు వస్తుంటాయి. ఆ దేశాల్లో ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థ ఎలాంటిదో కానీ మన దేశంలో ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థ చాలా గొప్పదని చెబుతారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని కొనసాగించాల్సిన పార్లమెంట్ సభ్యులు విఘ్నత కోల్పోయారా అనే అనుమానం రాకమానదు. ఇక్కడ రాహుల్ గాంధీపై కేసు నమోదు చేయడం ముఖ్యం కాదు. ఆ పరిస్థితికి ఎందుకొచ్చింది, మరోసారి రాకుండా ఉండాలంటే ఏమి చేయాలి అనే కోణంలో ఆలోచించాలి.
నిజంగా rahul gandhi లాంటి నాయకుడు బీజేపీ ఆరోపించినట్లు హత్యాయత్నానికి పాల్పడతారా? అక్కడ జరిగింది నిజంగా హత్యాయత్నమేనా? పోలీసులకు ఫిర్యాదు చేసే ముందు దేశానికి నాయకత్వం వహిస్తున్న రాజకీయ పార్టీ ఆలోచించాలి. ఇది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు, కోర్టులో తీర్పుతో ముగిసే అంశమేనా కూడా ఆలోచించాలి. రాజకీయ ఆధిపత్యం కోసం ఇరు పార్టీలకు చెందిన ఎంపీలంతా ప్రజాస్వామ్య స్ఫూర్తిని తుంగలో తొక్కి ప్రజాస్వామ్యం ముసుగులో రాచరిక రాజకీయాలు చేస్తున్న పార్టీల అధిష్టానాలు చెప్పినట్లు నడుచుకోలేదా? ఇది నిజం కాదా? నిజం కాదని నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ఇరు పార్టీలకు చెందిన ఎంపీలు మనస్ఫూర్తిగా చెప్పగలరా అంటే చెప్పలేరు. కేవలం వారికి కావాల్సింది రాజకీయంగా ప్రత్యర్థి పార్టీని ఇరుకున పెట్టడం మాత్రమే. ఈ పరిస్థితి నుంచి పార్టీలు, నాయకులు బయటపడితేనే నిజమైన ప్రజాస్వామ్యం. ఇక నిన్న గురువారం రోజు ఏదైతే parliament ఆవరణలో జరిగిన గొడవ ఏదైతుందో అది మాత్రం దేశవ్యాప్తంగా చర్చకైతే దారితీసినటువంటి పరిస్థితి. వీళ్ళనా మనం ఎన్నుకున్నటువంటి ప్రజానిధులు, వీరేనా మనల్ని పాలించేటువంటి ప్రజాప్రతినిధులు? ఎందుకు వాళ్ళేదో గొడవలు పడుతూ మనం మన సమస్యల గురించి ప్రశ్నించమని, మన సమస్యలను పరిష్కరించమని, మన సమస్యలను, మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని అభివృద్ధి చేయమని వాళ్ళకు మనం పట్టం కడితే వాళ్ళెళ్ళి వాళ్ళ యొక్క రాజకీయ పార్టీల లబ్ధి కోసం, వారి యొక్క మనుగడ కోసం ఇలాంటి రాజకీయాలు చేస్తూ పవిత్రమైన parliament భవన ఆవరణలో ఇలా కొట్టుకోవడం ఏంటి? ఆ కొట్టుకోవడంలో ఇద్దరు ఎంపీలకు గాయాలవ్వడం ఏంటి? దాని పరిణామంగా రాహుల్ ఇరు పార్టీల నేతలు పోలీస్ కేసులు కంప్లైంట్ ఇచ్చుకోవడం ఏంటి? దీనికోసమైనా మనం వీరిని ఎన్నుకున్నది? వీరేనా మన అభివృద్ధిని చేస్తారు? ఒకరినొకరు స్కామ్ల పేర్లతో ఆరోపించుకుంటారు, పెద్ద పెద్ద స్కామ్లు చేస్తారు. ఇటు కాంగ్రెస్లో ఉన్నాయి స్కామ్లు, అలాగే బీజేపీలో ఉన్నాయి స్కామ్లు. ఎవరి దగ్గర స్కామ్లు ఉన్నాయి? వీళ్ళు స్కామ్లు చేయడానికి అధికారంలోకి వచ్చారా, లేదా ప్రజలను ఉద్ధరించడానికి వచ్చారా, లేదా దేశాన్ని బాగు చేయడానికి వచ్చారా? పార్లమెంటులో ఈ సమావేశాలు పెట్టుకునేది ప్రజల సమస్యలను చర్చించి వాటి పరిష్కారం దిశగా ముందడుగు వేయడానికి, ప్రజల యొక్క సమస్యలను ప్రతిపక్షం అధికార పక్షానికి తెలియజేయడానికి ఈ సమావేశాలు ఉన్నాయి. కానీ వారి వారి వ్యక్తిగత కక్షలతో, వారి వారి రాజకీయ ఉద్దేశాలతో, రాజకీయ మనుగడ కోసం ఇలాంటి కక్షపూరితమైన చర్యలకు పాల్పడుతూ ఇలా ఒక రాజ్యాంగ స్ఫూర్తిని నింపే అంబేద్కర్ పైన ఎవరైతే బీజేపీకి సంబంధించి హోంమంత్రి అమిత్ షా ఏదైతే సర్కాస్టిక్గా ఒక కామెంట్ చేశారో దాన్ని కూడా వక్రీకరించారు. ఇక అలాగే అంబేద్కర్ను రాజకీయంగా ఇలా ఆరోపించడం వరకు ఎంతవరకు కరెక్ట్ అంటూ కాంగ్రెస్ ఏదైతే నిరసన చేసిందో బీజేపీ ఎంపీలను కూడా వాళ్ళు కావాలని చెప్పి చేశారంటూ కూడా బీజేపీ ఆరోపిస్తుంది. ఇటు అంబేద్కర్ని కూడా కాంగ్రెస్ ఏదైతే బీజేపీ కించపరిచిందని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అలాగే అంబేద్కర్ బతుకున్నంత కాలం ఆయనని అవమానించి అణచివేతకు గురిచేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? కేవలం ఆయన పేరుని ట్యాగ్ లైన్ లాగా వాడుతూ ఆయన యొక్క పేరును ఉచ్చరించే అర్హత కూడా మీకు లేదంటూ ఇటు బీజేపీ కూడా ఏదైతే ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు మాత్రం అందరూ గమనిస్తున్నారు, రాజకీయ నాయకుల వీరు లేకపోతే శాసనాలు చేసేవారా, వీరిలా మనం పార్లమెంటుకు పంపించింది అనే కోణంలో కూడా ప్రజలు ఆలోచిస్తూ వారి ముక్కున వాళ్ళు వేలు వేసుకునే పరిస్థితి అయితే కల్పించినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా పార్లమెంట్ ఆవరణలో నిన్న జరిగినటువంటి ఏదైతే పరిస్థితి ఉందో అది మాత్రం ఎవ్వరు కూడా హర్షించదగ్గ విషయం కాదు. ప్రజాపాలనలో ప్రజా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగానైతే జరిగిందని ఇటు రాజకీయ విశ్లేషకులు, ప్రజలు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇవాల్టి 4 Sides TV exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 4 Sides TV.